కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో రెవరెండ్ ఫాదర్ కె చిన్నప్ప ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన ఆర్.సి.యం తిరు కుటుంబ దేవాలయ ఫారంభోత్సవం చేసిన విశాఖ అగ్ర పీఠాధిపతులు ఉడుముల బాల గురువుల సమిష్టి దివ్య పూజ నిర్వహించారు. అనంతరం విచారణ గురువు ఫాదర్ కె చిన్నప్ప మాట్లాడుతూ ఆలయాన్ని నిర్మించడానికి ఎంతగానో సహకరించిన కమిటీ సభ్యులకు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన టీడీపీ ఎమ్మెల్యే వరుపుల సత్య ప్రభ రాజా, జగ్గంపేట వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ తోట నరసింహం, తోట రాంజీ, ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు, నరసాపురం పార్లమెంట్ పరిశీలికలు ముదునూరి మురళీకృష్ణ రాజు తదితరులు పాల్గొన్నారు.
హల్లెలూయా. హల్లెలూయా. యేసువా స్తోత్రం, యేసువా స్తుతి, యేసువా ఆరాధన. హల్లెలూయా.
చప్పట్లతో మన ఆనందాన్ని వ్యక్తపరుద్దాం.
ప్రతిష్ఠ చేసి దేవాలయంలో ప్రవేశించి ఉన్నాము. కీర్తనల చదువు ద్వారా ఈ దేవాలయం శుద్ధీకరణ గావించింది. మనల్ని కూడా దేవుడు ఆశీర్వదించుకున్నారు. పశ్చాత్తాప సాంగ్యం ఈరోజు ఉండదు కాబట్టి ఆనందముతో, పరలోక ఆనందంతో ఇప్పుడు గ్లోరియా పాట అందరం కలిసి పాడి, ఇంత గొప్ప దేవాలయం ఇచ్చిన దేవాది దేవుని స్తుతించుతూ మనమందరం ప్రతిపాడే ఈ సంఘం యొక్క దేవాలయం కావాలని మనం పాట పాడి దేవుని స్తుతించుదాం. మహోన్నతమున సర్వేశ్వర.